జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ yoga day సందర్భంగా ఆధ్యాత్మికవేత్త శ్రీ త్రిదండి Chinna Jeeyar Swamy యోగా వేడుకల్లో పాల్గొన్నారు. వరంగల్లోని CKM కళాశాల మైదానంలో వికాస తరంగిణి ఆధ్వర్యంలో అంతర్జాతీయ yoga day వేడుకలు నిర్వహించారు. Chinna Jeeyar Swamy పర్యవేక్షణలో జరిగిన ఈ వేడుకల్లో పదివేల మంది పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేశారు. ఒంటిపై ధరించే వస్త్రాలు నీట్గా ఉండేలా ఎంత శ్రద్ధ వహిస్తామో ఆరోగ్యం పట్ల కూడా అంతే శ్రద్ధ చూపాలన్నారు. వస్త్రాల కంటే మనిషి శరీరం, అవయవాలు ఎంతో విలువైనవి. మనిషి ఇన్నర్ పార్ట్స్ పెర్ఫెక్ట్గా పనిచేస్తేనే మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్లు అని తెలిపారు. ఆరోగ్యకరమైన పౌష్టికాహారంతో పాటు ప్రతి ఒక్కరికి వ్యాయామం, యోగా అవసరమన్న చిన్నజీయర్ వ్యాయామం ద్వారా యాభై శాతం ఆరోగ్యాన్ని పొందవచ్చని, మనిషి ప్రకృతికి విరుద్ధంగా నడుస్తూ ఆరోగ్యాన్ని చేజేతులా పాడు చేసుకుంటున్నారని అన్నారు. యోగా ప్రకృతికి సంబంధించిందని, మానవ శరీరం కూడా ప్రకృతితో ముడిపడి ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలని ఆయన సూచించారు.
ఇన్నర్ పార్ట్స్కి స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉండాలంటే తిండి తినాలి. బట్ తిండి is only twenty five percent. Understand? మనం తినే తిండి, అది మీరు ఏ తిండి తినండి, మీరు దానికి ప్రోటీన్స్ అని పేరు పెడతారా, ఐరన్ అని పేరు పెడతారా, కాల్షియం అని పేరు పెడతారా, మరొక పేరు పెడతారా, కార్బోహైడ్రేట్స్ అంటారా, ఏది పేరు పెట్టినా అది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేస్తుంది. మనం చేసేటటువంటి వ్యాయామం, whatever the physical and mental exercise you do, that adds another fifty percent of the strength to the body, to your organs. Maybe they are your motor organs or your vital organs.